ఎక్కడ <ndotape> వాడు <tadata? usion> చాలా థ్యాంక్స్ తమ్ముడు ఓకే ఏంటండి అంత టెన్షన్ పడుతున్నారు ఎంత ఉందండి రెండు లక్షలు తమ్ముడు తమ్ముడు నీ మేలి జన్మలో మర్చిపోలేను ఫస్ట్ తమ్ముడు బలే తమ్ముడు సార్ మసలు ఏంటి తమ్ముడు నేను డిగ్రీ చదువుకున్నాను వెరీ గుడ్ జాబ్ కోసం ట్రై చేస్తాను అయితే ఏమ్మా డబ్బులు టైట్గా ఉంది మెస్ బిల్ కట్టాలి కట్టేవా కట్టాలంటే డబ్బులు కావాలి కదా అవ్వాలి కదా మరి ఓ ఓ ఫైవ్ థౌసండ్ అప్పిస్తే ముక్కు ముఖం తినే నోటికి ఎలాగే తమ్ముడు నేను కూడా అలా అనుకుంటాం మీ డబ్బులు మీకు రావు కదండి ఓహో నువ్వు అలాగొచ్చావా చూడు తమ్ముడు నువ్వు ఇక్కడ లాజిక్ మిస్ అయ్యో ఇప్పుడు మనం తినే ప్రతి గింజ మీద ఆ భగవంతుడు మన పేరు రాసేట్టే ఇదిగో ఈ నోట్ల మీద ఆ భగవంతుడు నా పేరు రాశాడు చూసావా ఐదు వందల నోట్లు చూడు నాయనా ఈ డబ్బులు తెచ్చివక పోయినా ఏ వట్టం నాకు తెచ్చిచ్చేస్తాడు ఇది అంతా భగవత్ను ఆల్రెడీ ఏర్పాటు చేస్తాడు అట్లయితే నాయనా నువ్వు రూమ్ నట్ల కష్టపడి పని చేసి కట్టుకోతాము వస్తాను తమ్ముడు మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ నెల అన్నమాట ఇత్తారా నీకెంత ఇబ్బాలి ఓ రెండు వేలు ఇప్పించారు సార్ అరే నువ్వు చాలా సాలలాకి పెరవురా కరెక్ట్ గా క్యాష్ ఉన్నప్పుడు చూసాను ఇగ ఎంత ఓ పది ఇస్తే సరిపోతా అవును తప్పు నువ్వా సలో పాలల్లో నీళ్లు కలుపుతున్నావు నీళ్ళల్లో పాలు కలుపుతున్నాం రెండు కదా సార్ ఆ ఏటకారమే వద్దు నువ్వు నీళ్ళల్లోనే పాలు కలుపుతున్నావు అన్న విషయం నా ఒక్కడికి తెలిసింది కాబట్టి సరిపోయింది ఇదే మాట మొత్తం కాలనీ అందరికీ చెప్పేస్తే బాబో ఈ విషయం మనసులో పెట్టుకోండి సార్ వాడి గురించి బెంగీ శ్రీకణి గారి ఇంట్లో పాలు పోయిచ్చేటి లేదండి అక్కడికే కదండి అవుతుంది నీకెందుకయ్యా శ్రామ నేను పోస్తాను కదా శ్రామ ఏంటండి అది మా వృత్తి కదా ఉనుకో ఇవాళ నుంచి నువ్వు గారి ఇంట్లో పాలు పోయడానికి వీల్లేదు నేనే పోస్తాను అదేంటండి అదంతేనయ్యా ఇప్పుడు

ఎవరు ఏం కావాలి ఒక పాలు గిన్నొంతిగా పెట్టలేదు మర్చిపోయింటాను అలాగే పాలు పాలని బేర పల్ చేస్తావు కదయ్యా సాయంత్రం లోపు నాలుగు నెలల రెంట్ ఇవ్వకపోతే సామాన్ బయటపడేసి తాళం వేస్తాను ఎవరమ్మా నువ్వు ఆ బేవర్స్ గార్డ్ కోసం వచ్చావా మర్యాదగా మాట్లాడండి ఏంటి లవ్వా మీకు అనవసరం అబ్బో అంత సీరియస్ ఆ విధవా నాలుగు నెలల నుంచి డబ్బు ఇవ్వట్లేదు అంత రోజు ఉంటే నువ్వు ఇవ్వమ్మా ఆ వచ్చేసారా ముందు ఇదిగా రెంట్ చూసా చాలా థ్యాంక్స్ పల్లవి గారు ఫోన్ చేసి అడగానే హెల్ప్ చేశారు పర్వాలేదు

ఆకు సరే భయపడి భయపడి ఏమవుతుంది అరే మా ఆవిడ డబల్ యాక్షన్ అచ్చ బావిలాగే ఉంది అరే మీ ఆవిడ డబల్ యాక్షన్ నీకు తాక్కుండా ఎక్కినట్టుంది మీ ఆవిడ మా ఆవిడ కలిసి మార్నింగ్ షో సినిమాకి వచ్చారు ఆ ఆ మనం కూడా వెళ్దాం సినిమాకి ఛై సిగ్గు లేకపోతే సరే మొగుడు పర్మిషన్ లేకుండా పెళ్ళ మార్నింగ్ షో సినిమాకి వచ్చింది మనం కూడా వెళ్దాం వచ్చింది చాలా దారుణ అనుడు కదా మనం ఇలాగే చూసి చూడనట్టుగా వదిలేస్తే వాళ్ళు మ్యాట్ నీళ్ళకి ఫస్ట్ షోలకే కాదు మిడ్ నైట్ షోలు కూడా వెళ్తారు అయితే లోపల నువ్వు ఒక్కడ ఈ క్రెడిట్ సోలోగా నీ ఒక్కడికే దక్కాలి మామా అంతే

బాక్స్ బద్రపడతా నీ సమయానికి వచ్చారు రండి రండి సినిమా చూస్తా రండి ఏంటి వచ్చేది నువ్వు అసలు సినిమాకి ఎలా వచ్చావు ఇక్కడికి తీసుకునే వచ్చా ఎక్కడికి తీసుకొని వచ్చావు సై ఇప్పుడు పర్ఫెషన్ తీసుకురావరా తెలీనా ఇది తప్పదు మంచిగా మాట్లాడదు కూర్చోండి ఏంటే ఏం తెలియనట్టు నంగరాత్రిలో పెట్టాడు మొహం మీ ఆడవాళ్ళ సంగతి నాకు తెలిసే రాత్రి పగలు మొగుడు కష్టపడి డబ్బులు సంపాదించి తీసుకొస్తుంటే ముగ్గుడు ఆఫీసుకి వెళ్ళగానే ఏమీ ఎర్రనట్టు అన్నంగా పలపడరు

పళ్ళలా కుమ్ముతారని చాలా నీరసంగా ఉంది లోపలికి అమ్మా అబ్బు ఆడోళ్ళందరూ కలిసి ఈ టైప్ లో కుమ్మారేంటి అమ్మో ఇది కానండి పండు రసం థ్యాంక్స్ అబ్బా ఏంటి పుల్లగా ఉంది చింతపండు పుల్లగానే ఉంటుంది కదండి ఇది చింతపండు రసమా చింతపండు కూడా పండేనా మీరే కదా ఏదైనా పంట రసం కావాలి అన్నారు అందుకే చింతపండు రసం తెచ్చాను రేగు పండు రసం తీసుకురావు అమ్మ అమ్మా మరి వంద మంది మగాలతో పెట్టుకోవచ్చు కానీ ఒక్క ఆడదాంతో పెట్టుకోకూడదు అంటారు ఎగేసుకొని వెళ్ళాం ఇప్పుడు ఏమైంది అసలైన పెళ్ళ మార్నింగ్ షోకి వెళ్తే తప్పేంటి అదే నువ్వు గా ప్లేట్ మార్చావు నువ్వేగా నన్ను ఎక్కడ చేసి థియేటర్ లో తోచావు ఇప్పుడు ఎలా మాట్లాడతావు ఏంటి నిన్ను బాగా పీకాక తెలిసింది ఆడాళ్ళు ఎంత పవర్ఫుల్ ప్రస్తుతానికి పీక్ అంత ముందు తెలియదా నీకు సారీ ఓకే ఏ వీళ్ళు సారీ అన్న అన్న చెస్ట్ మూకుడు చాలుడు నువ్వా వస్తావని నాకు ముందే తెలుసు నీకోసం వెయిటింగ్ నైట్ ఫ్రీగా రేపు ఎక్కడ రాయిళ్ళు వస్తున్నా వాళ్ళ పర్మనెంట్ ప్లేస్ ఇదే అన్న మందు కొట్టడానికి తప్పకుండా ఇడకే వస్తారు క్లైమాక్స్ చూడండి ఇక్కడ నుంచి కదిలే తెలియదు వాళ్ళు వచ్చే వరకు ఖాళీగా ఉండేందుకన్నా చల్లడి బీరు తాగుదాం ఓకే ఏమన్నావు ఈ వంకన ఫ్రీ గా బీర్ లాగిద్దామనే లేదన్నా ఇడ బీర్ మస్తుంటది అంతేనా నన్ను టెంప్ చేస్తున్నావా చిచి అన్న జస్ట్ ఆ రెండు బీర్ వీడేంట్రా ఇక్కడే సెటిల్ అయిపోయినట్టున్నాడు అగ అన్నా నోటి తూ ఓపెన్ చేయన్నా ఇప్పుడు ఓపెన్ అయితే ఓపెన్ చేయి ఆ మాట ముందే ఇట్లా ఇట్లయితే నాకేం తెలుసా అన్న చెస్ట్ చాలాసేపటి నుంచి యూరినల్స్ ప్రాబ్లం వెళ్ళేసి వస్తాను బయటికి వెళ్ళావంటి వాడు గుర్త ఏంటన్నా లేడీస్ మీద అట్లా చిరాకు పడతావు నీకు మ్యాటర్ వీక్ అనుకుంటారు వీళ్ళిద్దరేంట ఇంకా రాలేదు వస్తారనా ఈ బీర్ ఏంద్రా ఇంత టేస్ట్ గా ఉంది నేను ముందే చెప్పినా కదన్న ఓహో అందుకే నా వాళ్ళిద్దరూ ఈ బార్కే రోజు వస్తుంటారు ఆ అమృతం అమృతం మెల్లగా తాగన్న అమృతనే దెర సేమ్ బీర్ వనర్ ఓకే సర్ నా కొడ అలాగే ఈ బీరేంద్ర ఎందుక బీర్ లాగా టేస్ట్ గా లేదు సార్ సర్ సేమ్ బీర్ ఏ ఏంద్ర అన్న అబద్ధం చెప్తున్నాడా అన్నా లేదన్న నేను చెప్పేది నిజమైందిరా నిజం అన్న ఒకటి పీకో అరే సుబ్బు బాలు వెంకు వీడెవడో తాగి గొడవ చేస్తున్నాడు రండి వాళ్ళందరూ ఎవరు బాలు అన్నారు సార్ నీకు పరిచయం చేయడానికి పిలుస్తున్నాడు అన్న ఆయన ఎవరు వస్తే నీకేటా నీకు చేస్తుంది కదా ఏంటి ఇక్కడికి వచ్చేసారు డబ్బుల కోసమేమో నమస్తే అండి ఏంటండి అదలా ఉన్నారు అబ్బే అదేం లేదండి మీకు ఇష్టం లేకపోతే చెప్పద్దులే మీకు రెంట్ కడితే ఉండటానికి ఇల్లుంది నాకు ఇల్లున్నా అందులో నాకు మీరు ఎవరూ లేని అనాథ నేను అందరూ ఉన్న అనాథని సారీ గారు నాకేం చెయ్యాలో అర్థం కావడం లేదు హ్యాపీగా పెళ్లి చేసుకోండి అప్పుడు మీకు ఈ బాధలు పెళ్ళా అవునండి మీకు మంచి అందం ఉంది దానికి తోడు జాబ్ ఉంది మీకు తప్పకుండా మంచి మొగుడు వస్తాడండి అంత అదృష్టం నాకుందని నేను అనుకోను ఇది అదృష్టం కాదండి మీ మంచితనం ముక్కు మొహం తెలియని నన్ను కాపాడి ఎన్నో సార్లు అవసరాలు కాదుకుని జీవితం విలువ ఏంటో తెలిపారు చెప్తే కొంచెం ఎక్కువగా ఉంటది కానండి నాకే గనక ఉద్యోగం ఉండుంటే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళి నా ఖర్చులతో మీకు పెళ్లి చేసేవాడి నా మీద మీకున్న అభిమానానికి థ్యాంక్స్ అండి ఒక అభిమానం ఏంటండి మీరంటే ఇష్టం ప్రేమ కూడా ఉన్నాయి ప్రేమ అవునండి ఇద్దరం కష్టాల్లో ఉన్నాం కలిసి బతకచ్చు కదా ఎలాగూ మీ చేయిన్ ఇచ్చారు చేతి గాజులు కూడా ఇచ్చారు పాటు మీ చిట్కన వేలు కూడా ఇస్తే